భారతదేశంలో భారత రాజ్యాంగం లేకముందు మనుధర్మ శాస్త్రం ప్రకారము అమలైనటువంటి చట్టాలు, నిషేధించబడ్డటువంటి చట్టాలు. పదిహేడు వందల తొంభై ఐదులో శూద్రులకు ఆస్తి హక్కు చట్టం, పద్దెనిమిది వందల పదమూడులో తక్కువ కులాలతో పాటు అందరికీ విద్యా హక్కు చట్టం, పద్దెనిమిది వందల పదమూడులో బానిస నిషేధ చట్టం, పద్దెనిమిది వందల పదిహేడులో నేరస్తుల పట్ల అందరికీ ఒకే రకమైనటువంటి శిక్షను అమలుపరిచే విధంగా చట్టం, పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో బ్రాహ్మణుడితో పెళ్ళైనటువంటి శూద్రశ్రీ మూడు రాత్రులు గడిపే ఆచారాన్ని నిషేధించినటువంటి చట్టం, పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సహగమనం అనేటువంటి ఆచారాన్ని నిషేధించినటువంటి చట్టం, పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో దేవదాసి నిషేధ చట్టం, పద్దెనిమిది వందల ముప్పైలో నరబలి నిషేధ చట్టం, పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో ప్రభుత్వ ఆఫీసుల్లో కుల మత వివక్షత రద్దు చట్టం, పద్దెనిమిది వందల ముప్పై ఐదులో శూద్రులు కూడా ఆసనంలో కూర్చునేటువంటి హక్కు చట్టం, పద్దెనిమిది వందల యాభై ఆరులో పునర్వివాహ చట్టం, పద్దెనిమిది వందల అరవై మూడులో చరక్ పూజ అంటే శూద్రులను బలిగా భవనాల పునాదుల్లో తొక్కేటువంటి ఆచారాన్ని నిషేధించినటువంటి చట్టం, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బాల్య వివాహాల ఆచారాన్ని నిషేధించినటువంటి చట్టం.